గ్రూప్ 1 పరీక్షా కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమలు చేస్తున్నామని కొత్తకోట సిఐ రాంబాబు తెలిపారు. గ్రూప్ 1 పరీక్ష నేపథ్యంలో వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత జూనియర్ కాలేజ్ పరీక్షా కేంద్రం దగ్గర పోలీసులు ఏర్పాట్లను పరిశీలించారు. పరీక్షా కేంద్రం దగ్గర అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. పరీక్షా కేంద్రం చుట్టుపక్కల ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లను మూసివేయాలని, నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని సూచించారు. సిఐ రాంబాబుతో పాటు కొత్తకోట ఎస్ఐ మంజునాథ్ రెడ్డి సెంటర్ దగ్గర పర్యవేక్షించారు.
ఏ అట్లా చేస్తారా సార్ మీరు? భలే ఉన్నారు.
పరిగెత్తు. ఉంది బోర్డు లోపల, బోర్డు లోపల. రావాలే రావాలే, గేట్ క్లోజ్ అవుతుంది. ఏ బాబు రావాలే, గేట్ మూస్తున్నావు. రావాలా రావాలా, గేట్ మూస్తున్నాం.
Audio Jungle.